బాహుబలి the beginning తో ఈ ట్రెండ్ కు బీజం పడింది. రాఖీబాయ్ అధీరా మధ్య ఫైట్ చూడడానికి జనాలు ఎగబడ్డంతో కేజీఎఫ్ టూ కూడా రెండు రోజుల్లోనే వంద కోట్లు కొల్లగొట్టింది. సలార్ కథ కొందరికి అర్థం కాకపోయినా ప్రభాస్ క్రేజ్ తో తొమ్మిది రోజుల్లో ఈ మార్కును అందుకుంది. ఒకప్పుడు సౌత్ సినిమా అంటే కేవలం సౌత్ ఆడియన్స్ కే పరిమితం. కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. ఒకే ఒక్క సినిమా దేశవ్యాప్తంగా రిలీజ్ అవ్వడం, అన్ని భాషల్లో రికార్డులు బద్దలు కొట్టడం కామన్ అయిపోయింది. ముఖ్యంగా ఒకప్పుడు బాలీవుడ్ కు కంచుకోట లాంటి హిందీ మార్కెట్ లో మన హీరోలు ఇప్పుడు వందల కోట్లను అవలీలగా కొల్లగొడుతున్నారు. స్టార్ పవర్, కంటెంట్ కారణం ఏదైనా హిందీ ఆడియన్స్ ను థియేటర్లకు రప్పించి వంద కోట్ల క్లబ్ లో చేరిన ఆ పాన్ ఇండియా సినిమాలేంటో ఈ వీడియోలో చూద్దాం. కొన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ మీద ఊహించని స్థాయిలో దండయాత్ర చేస్తాయి. వాటి రాక ఒక సునామీలా ఉంటుంది. ఈ లిస్ట్ లో Baahubali two the conclusion, Pushpa the rule, K G F chapter two మొదటి మూడు స్థానాల్లో ఉంటాయి. Allu Arjun iconic screen presence, dialogue డెలివరీతో పుష్ప టూ కేవలం రెండు రోజుల కంటే తక్కువ సమయంలోనే హిందీలో వంద కోట్ల మార్కును దాటేసి ట్రేడ్ పండితులను ఆశ్చర్యపరిచింది. ఇక కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే ఒకే ఒక్క ప్రశ్నతో బాహుబలి టూ మూడు రోజుల్లోనే ఈ ఫీట్ సాధించింది. రాఖీబాయ్ అధీరా మధ్య ఫైట్ చూడడానికి జనాలు ఎగబడ్డంతో కేజీఎఫ్ టూ కూడా రెండు రోజుల్లోనే వంద కోట్లు కొల్లగొట్టింది. పాన్ ఇండియా కాన్సెప్ట్ కు అసలైన బ్రాండ్ అంబాసిడర్ ఎస్ఎస్ రాజమౌళి అనే చెప్పాలి. ఆయన తీసిన ప్రతి సినిమా ఒక game changer. Baahubali the beginning తో ఈ ట్రెండ్ కు బీజం పడింది. మొదట్లో ఈ సినిమా గురించి ఎవరికీ పెద్దగా తెలియకపోవడంతో హిందీలో వంద కోట్లు వసూలు చేయడానికి రెండు వారాలకు పైగానే పట్టింది. కానీ ఆ తరువాత సినిమా క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అంతా ఇంతా కాదు. ఇక ఇద్దరు పెద్ద సూపర్ స్టార్లను ఒకే ఫ్రేమ్ లో చూపించిన ట్రిపుల్ ఆర్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. నాటు నాటు సాంగ్ ప్రపంచవ్యాప్తంగా ఊపేసిన సినిమాకు మొదట్లో అంత రద్దీ లేదు. అందుకే హిందీలో వంద కోట్లు కొల్లగొట్టడానికి ఐదు రోజులు పట్టింది. పాన్ ఇండియా స్టార్ గా ప్రభాస్ రేంజే వేరు. సినిమాకు టాక్ ఎలా ఉన్నా ఓపెనింగ్స్ మాత్రం దుమ్ము రేపుతాయి. కల్కి two eight nine eight A D చిత్రం మిక్స్డ్ రివ్యూస్ తెచ్చుకున్న నాలుగు రోజుల్లో వంద కోట్ల క్లబ్ లో చేరింది. త్రీ డి రిలీజ్, పెరిగిన టికెట్ రేట్లు దీనికి కలిసొచ్చాయి. బాహుబలి టూ తర్వాత భారీ అంచనాలతో వచ్చిన సాహో ఆడియన్స్ ను నిరాశపరిచినా కూడా ఐదు రోజుల్లో వంద కోట్లు రాబట్టింది. ఇక ఆదిపురుష్ టీజర్ తోనే నెగిటివిటీని మూటగట్టుకుంది. కానీ రాముడి కథ కావడంతో ఓపెనింగ్స్ భారీగా వచ్చాయి. వారం రోజుల్లో వంద కోట్లు సాధించింది. సలార్ కథ కొందరికి అర్థం కాకపోయినా ప్రభాస్ క్రేజ్ తో తొమ్మిది రోజుల్లో ఈ మార్కును అందుకుంది. కొన్ని సినిమాలు ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి సైలెంట్ గా బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తుంటాయి. పుష్ప the rise ఈ లిస్ట్ లో మొదటి స్థానంలో ఉంటుంది.
గేదెలే అనే ఒక్క డైలాగ్ నార్త్ ఆడియన్స్ ను పిచ్చెక్కించింది. పాటలు సూపర్ హిట్ అయిన ఈ సినిమా హిందీలో వంద కోట్లు కొల్లగొట్టడానికి ఏకంగా నలభై ఐదు రోజులు పట్టింది. ఇక కాంతారా ఒక అద్భుతం. రిషబ్ శెట్టి ఎవరో కూడా హిందీ మార్కెట్ లో తెలియదు. కానీ కన్నడలో చూసిన వాళ్ళ పాజిటివ్ టాక్ తో డబ్బింగ్ వెర్షన్ రిలీజ్ చేస్తే రికార్డులు బద్దలు కొట్టింది. చాలా తక్కువ సమయంలోనే వంద కోట్లు వసూలు చేసి అందరికీ షాక్ ఇచ్చింది. ఈ లిస్ట్ లో సౌత్ సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఉన్నాడు. ఆయన నటించిన two point zero science fiction movie ఐదు రోజుల్లో వంద కోట్ల క్లబ్ లో చేరింది. రజనీ స్టార్డమ్ కు తోడు విలన్ గా అక్షయ్ కుమార్ ఎంట్రీ ఇవ్వడం సినిమాకు బాగా ప్లస్ అయింది. ప్రస్తుతం కాంతారా చాప్టర్ వన్ థియేటర్ లో రన్ అవుతూ వారం రోజుల్లోనే వంద కోట్ల క్లబ్ లో చేరిపోయింది. రాబోయే కొద్ది నెలల్లో పెద్ద పాన్ ఇండియా సినిమాలు ఏవీ లేకపోవడంతో అందరి కళ్ళు ఇప్పుడు rocking star Yash Toxic cinema పైనే ఉన్నాయి. యష్ మరోసారి కేజీఎఫ్ టూ మ్యాజిక్ ను రిపీట్ చేస్తాడో లేదో చూడాలి మరి.